కాకినాడలోని ఎంఎస్ నారాయణ జూనియర్ కళాశాల ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఫిబ్రవరి రెండవ తేదీ ఆదివారం సిల్వర్ జూబ్లీ వేడుకలు నిర్వహిస్తున్నామని సంస్థ డైరెక్టర్ ముతుకుమిల్లి శ్రీ విజయ్ తెలిపారు. ఈ సందర్భంగా ఎంఎస్ నారాయణ కాలేజ్ డైరెక్టర్ ముతుకుమిల్లి విజయ్ కుమార్, సంస్థ కరెస్పాండెంట్ లక్ష్మీ తులసి, కళాశాల ప్రిన్సిపల్ ప్రమోదులు మాట్లాడుతూ నెహ్రూ ఎయిడెడ్ విద్యా సంస్థలు మరియు M S S English medium high school, అలాగే రెండు వేల సంవత్సరంలో ఎంఎస్ నారాయణ జూనియర్ కాలేజీని వ్యవస్థాపకులు ముతుకుమిల్లి ఆదినారాయణ స్థాపించారని తెలిపారు. ఆదివారం ఫిబ్రవరి రెండవ తారీఖు మధ్యాహ్నం మూడు గంటల నుండి స్థానిక వివేకానంద పార్క్ ఆవరణలో గల గోదావరి కళాక్షేత్రం ఫ్యాబిన్ కన్వెన్షన్ హాల్లో ఈ కార్యక్రమం జరుగుతుందని అన్నారు. ఈ రజతోత్సవ వేడుకల సందర్భంగా కాకినాడలో ఉన్నటువంటి పదకొండు నుండి ఇరవై సంవత్సరాల వయసు గల విద్యార్థులకు మరియు తల్లిదండ్రులకు ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ నిర్వహిస్తున్నామని అన్నారు. ఈ పోటీలలో కాకినాడ నుండి ఏ పాఠశాల లేదా కళాశాల నుండైనా విద్యార్థులు మరియు తల్లిదండ్రులు ఎటువంటి ఎంట్రీ ఫీజు లేకుండా పాల్గొనవచ్చునని అన్నారు. పోటీలో పాల్గొనే విద్యార్థులను మూడు విభాగాలుగా విడదీస్తామని మరియు పోటీలలో పాల్గొనే తల్లిదండ్రులను జంటగా లేదా ఒంటరిగా కేటగిరీస్ విభజించి పోటీలు నిర్వహిస్తామని, ఇప్పటికే వంద మందికి పైగా విద్యార్థులు, తల్లిదండ్రులు ఈ పోటీలకు రిజిస్ట్రేషన్ చేసుకున్నారని తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Kakinada J N T U incharge vice chancellor Muralikrishna హాజరవుతారని, అలాగే నగరంలో ఉన్నటువంటి ప్రైవేట్ పాఠశాలల మరియు కళాశాలల యాజమాన్యాలు, తల్లిదండ్రులు హాజరవుతారని తెలిపారు.
మిమ్మల్ని ముఖ్యంగా ఇక్కడ పిలవడానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే, నెహ్రూ ఎడ్యుకేషన్ సొసైటీ మీ అందరికీ బాగా సుపరిచితమైన సంస్థ. నాన్నగారు ఆదినారాయణ గారు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఈ యొక్క సొసైటీని స్థాపించడం జరిగింది. తదుపరి ఎంఎస్ నారాయణ జూనియర్ కాలేజీ అనేటువంటి ఒక జూనియర్ కాలేజీని రెండు వేల సంవత్సరంలో నాన్నగారు స్టార్ట్ చేయడం జరిగింది. అంటే మాకు first affiliation two thousand two thousand one batch నుంచి ఈ జూనియర్ కాలేజు స్టార్ట్ అవ్వడం, ఆ రోజు నుంచి ఈ రోజు ఒక పాతిక సంవత్సరాలు ఈ జూనియర్ కాలేజీ నడవడం అనేది మేము ఈ యొక్క రజతోత్సవ వేడుకలను జరుపుకోవడానికి మాకు ఇది ఒక అవకాశంగా మాకు మా నాన్నగారు మాకు కల్పించినటువంటి అవకాశం. సో మిమ్మల్ని పిలిచిన కారణం ఏంటంటే, ఈ రజతోత్సవ వేడుకలు రేపు ఆదివారం మన కాకినాడలో వివేకానంద పార్క్ దగ్గర ఉన్నటువంటి రాగిరెడ్డి కళాక్షేత్రం, అంటే ఇప్పుడు ఫ్యాబ్ కన్వెన్షన్ అంటున్నారు, దాంట్లో మధ్యాహ్నం మూడు గంటల నుండి ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్ చేసుకుంటున్నాం. దీంట్లో ప్రధానంగా ఈ సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్స్లో ప్రధానంగా ఏంటంటే ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ అనేది ఒకటి పెట్టడం మెయిన్ మాకు మీ మీ ద్వారా పబ్లిక్కి తెలియజేయాలనుకుంటున్నాం. దీంట్లో ఏంటంటే పదకొండు సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల వరకు ప్రతి స్టూడెంట్, అంటే మా దగ్గర చదువుతున్నా కానీ లేకపోతే కాకినాడ పరిసర ప్రాంతాల్లో ఏ స్కూలు కాలేజ్ ఎవరైనా కూడా పదకొండు నుంచి ఇరవై సంవత్సరాల లోపున్న విద్యార్థిని విద్యార్థులు ఈ ఫ్యాన్సీ డ్రెస్లో పాల్గొవచ్చు. అదేవిధంగా తల్లిదండ్రులు కూడా ఈ ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్లో ఒక భాగస్వామ్యం చేయడానికి అవకాశం కల్పించాము. తల్లిదండ్రులు అంటే కపుల్గా కానీ లేకపోతే సింగిల్ అంటే భార్యాభర్తలు ఇద్దరు కలిపి కానీ లేకపోతే విడిగా కానీ వాళ్ళు దీ- దాన్ని కూడా వాళ్ళు పార్టిసిపేట్ చేసేయడానికి అవకాశం ఇచ్చాము. ఎందుకంటే ఇది సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్ సందర్భంగా తల్లిదండ్రుల్ని, విద్యార్థుల్ని కూడా ఇందులో ఇన్వాల్వ్ చేయడానికి కాకినాడలో ఉన్నటువంటి పరిసర ప్రాంతాల సంస్థల ఆ, మొత్తం అన్ని విద్యార్థుల్ని కూడా ఇందులో ఇన్వాల్వ్ చేయాలనే కార్యక్రమం రేపు ఆదివారం మధ్యాహ్నం మూడు గంటలకి ఈ యొక్క కార్యక్రమం తలపెట్టాం. దాన్ని మీ ద్వారా కాకినాడలో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకి, తల్లిదండ్రులకి తెలియజేయాలని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని మేము నిర్వహించడం జరిగింది.